శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి వారి యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం, పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదో తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండవ రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యానికి చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు, శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది.
ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం కన్యారాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి వారికి ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలానే హస్తాక్షత్రం నాలుగు పాదాలు, చిత్తాక్షరం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క కన్యారాశి. ఈ కన్యారాశికి ముఖ్యంగా ఏ విధంగా ఉందయ్యా అంటే గ్రహస్థితి ఇప్పుడే జన్మం నుంచి కేతు పన్నెండులోకి వెళ్తున్నాడు. ఈ యొక్క మాసం నుంచి మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహు వీరికి ఆరవ స్థాన సంచారం, సప్తమ స్థాన శని శుక్రుడు, అష్టమంలో బుధుడు మే ఆరు నుంచి ప్రయాణం, అలానే బుధుడు మే ఇరవై మూడు నుంచి కూడా మళ్ళీ నవమస్థాన సంచారం, రవి మే పద్నాలుగు నుంచి నవమస్థాన సంచారము, అలానే గురువు దశమ స్థానం, ఏకాదశంలో కుజుడు, అలానే ద్వాదశంలో కేతు. నేను గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఆరులో రాహు సంచారం చేస్తున్న కాలంలో శత్రువుని ఓటమిని చెవి చూసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఇప్పటిదాకా హేళన చేసి గోల చేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన వారు వాళ్ళు వాళ్ళ ఏంటో కష్టం ఏంటో తెలుసుకుంటారు. కాబట్టి మీరేం దిగులు పడక అవసరం లేదు కన్యారాశి వారు. అలానే సప్తమ స్థానంలో శని శుక్రుడు సంచారం చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా మేస మోసపూరితమైన ఆలోచనలు కానీ మోసపూరితంగా దివ్యమైన మాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కొంతమంది ఉంటారు. జాగ్రత్తగా ఉండడం మంచిది. అలానే శుక్రుడు కూడా ఆ యొక్క సప్తమ స్థానంలో ఉన్న ముఖ్యంగా భాగస్వామి కూడా మీతో కొంత మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు మీకు పదవ స్థానం యొక్క ఎనిమిదవ స్థానం నుంచి తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో బుధుడు సంచారం చేస్తున్న సమయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే బుద్ధి కుశలతతో ఆలోచన చేయండి. ఎవరైతే చెప్పినా వినకండి. మీ తోవ ఏదో మీరు ఏదేదో ఆలోచన చేసుకుంటే ఆ తోవలో మీరు వెళ్ళండి, అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పారని ఆలోచన చేసుకోకండి. అలానే గురువు మీకు దశమ స్థానంలో కొంత వృత్తిలో కానీ వ్యాపారంలో కావచ్చు కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీ యొక్క నైపుణ్యత చూపించుకునే అవకాశం ఉంది. నైపుణ్యత తెలియకుండా మీ మీద ఆరోపణలు చేసేవాళ్ళు మాది కాపీ కొట్టారని చెప్పి అనేక విధాలుగా కన్యారాశి వారికి ఆరోపణలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా నిరాధార ఆరోపణలే, ఎటువంటి ఆధారం లేకుండా ఉంటాయి. అలానే కుజుడు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి కంటికి సంబంధించి కానీ రక్తం సంబంధించి కానీ అలానే మీ ఇంట్లో దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే వాటి వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. మీకు స్థిరాస్తి వాళ్ళ కొనుగోలు కొనుగోలు ఏవైతే ఉంటాయో అవి కొంత వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. పన్నెండులో కేతు ఉండడం వల్ల ఈ యొక్క మంత్రోపాసన దీక్ష కానీ భక్తి మార్గ ఆరో యొక్క భక్తి మార్గాల్లో కానీ ఆధ్యాత్మిక కానీ భావనలు చాలా అద్భుతంగా ఉంటాయి. పురాణ కాలక్షేపాలు కానీ పుణ్యక్షేత్ర దర్శనం కానీ స్నాన ఫలితాలు కానీ అలానే చాలా అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి కన్యారాశి వారికి అరవై శాతం బాగుంది, నలభై శాతం బాగాలేదు. ఈ యొక్క అరవై శాతం ఫలితాల్లో ముఖ్యంగా కేతు యోగప్రదంగా ఉన్నాడు, రాహు యోగప్రదంగా ఉన్నాడు, శని అండ్ గురువు మాత్రం యోగప్రద అవయోగంగా ఉన్నారు. కాబట్టి విష్ణు సహస్రం పారాయణ చేయడం, గురుక్షేత్ర దర్శనం చేయడం, గురు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందడానికి దత్త కవచం, దత్త స్తోత్రం, దత్త స్తవము, అలాగే దత్త చరిత్ర పారాయణ చేసుకోవడం, రాఘవేంద్ర స్వామి కానీ గురువులు ఆరాధన చేయడం, గురువు దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ యొక్క మాసంలో. శ్రీమాత్రే నమః. వైశాఖ మాసం మే మాసంలో రాహుకేతుల యొక్క ఈ యొక్క మే మాసంలో ఫలితాలు చూస్తే మీనమాసము ఈ యొక్క మీన మీన రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ముఖ్యంగా జన్మంలో శని శుక్రుడు, పన్నెండులో రాహు మే పద్దెనిమిది నుంచి, అలానే ద్వితీయంలో బుధుడు తదుపరి తృతీయ స్థాన సంచారము, ద్వితీయం నుంచి తృతీయంలో రవి సంచారము, చతుర్థమందు గురువు, పంచమందు కుజుడు నీచస్థితి, షష్టమందు కుజుడు కేతువు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మీనరాశి వారికి ఏళ్ళాంటి ప్రభావంతో జన్మస్థ శని వల్ల పాదాలు పిక్కల నుంచి పాదాల నుంచి మోకాళ్ళ వరకు నొప్పులుగా ఉండడము, దేహదార్ఢ్యం కొద్దిగా ఇబ్బంది కలగజేయటము, ఎవరు నడిచినా ఏమంటే ఆయాసం రావటము, శుక్రుడు జన్మంలో ఉండడం వల్ల ఎంత విలాసవంత జీవితాన్ని గడుపుతారంటే అంత విలాసవంత జీవితం, నూతనమైన స్త్రీలు పురుషులు పరిచయం కావటం, తద్వారా నూతనమైనటువంటి ఉత్తేజాన్ని పొందడము, తద్వారా ఇంకా ఇంకా ఏమైనా నూతన కార్యక్రమాలు చేపట్టడం. తద్వారా బుధుడు కూడా మీకు తృతీయ స్థానం ద్వితీయ స్థానం నుంచి తృతీయంలో సంచారం చేస్తున్నాడు. ఈ విధంగా ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబంలో కొంతవరకు మిమ్మల్ని వ్యతిరేకించేవారు మిమ్మల్ని స్వాగతించడం, మీ యొక్క ఆలోచనలు స్వీకరించడము దాన్ని జరిగే అవకాశం ఉంటుంది. రవి తృతీయంలో ఉండడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పటివరకు కూడా అనారోగ్యం ఉండే ఉన్నా కూడా ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ సోదర వర్గం కానీ మిమ్మల్ని పొగిడే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సహకరించే వాళ్ళు, మిమ్మల్ని ఏకాభిప్రాయించే వాళ్ళు ఎక్కువగా మంది ఉంటారు. కాబట్టి మీ యొక్క ఇండివిజువాలిటీని కోల్పోవడం అనేది ఏదైతే ఉన్నదో జరగకుండా రవి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ మిమ్మల్ని సహకరించే వారు ఎక్కువగా ఉండడము. చతుర్థంలో అర్ధాష్టమ గురువు కాబట్టి కొంత విద్యార్థులకు కానీ పెట్టుబడులు కానీ సుఖమైన జీవితాన్ని గడిపేటువంటి వారికి కొంత అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలానే పంచమంలో కుజుడు ఉండడం వల్ల తేజోహీనత, అనారోగ్యము, ఉన్నటువంటి ఇల్లు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి కానీ, జ్ఞాతులతో వైరం కానీ, సంతానం వల్ల చికాకులు రాని, సంతానం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ధననష్టం జరిగే అవకాశం కానీ, అలానే పంచమంలో కుజుడు ఉండడం వల్ల కొంత స్థిరాస్తి కోల్పోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలానే మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా కొంతవరకు కలకం వచ్చే అవకాశం ఉంటుంది. షష్టంలో కేతు వల్ల కొంతవరకు భయాందోళన ఉన్నా కూడా పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవడం, దేవుడున్నాడు అనుగ్రహిస్తాడు అనే భావంతో ఉండడం, క్షేత్ర దర్శనం చేయడం, నదీ స్నానం చేయటం లాంటివి చేయడం జరుగుతుంది. సత్కర కాలక్షేపము, సజ్జన సాంగత్యము ఇలా అన్ని కూడా కేతు అనుగ్రహం ఉంది. పన్నెండులో రాహు ఉండడం నిరాశ నిస్పృహలతో వ్యాపార యొక్క వ్యాపారం చేస్తుంటారు. ప్రయాణంలో కూడా కొంత ఆటంకాలు ఉంటాయి. ఏదైనా కూడా వాహనాలు ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదో మనం అపశకునంగా ప్రయాణించేదానికన్నా ఇష్టదేవతారాధన కానీ వెళ్ళే ప్రయాణం చేసేటప్పుడు గౌతమ సాయి నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల ప్రయాణం అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే రాహు పన్నెండులో ఉండడం వల్ల మీరు ఒకడిగేస్తే కార్యం మళ్ళీ వెన వెనక్కు రెండు అడుగులు వేసే అవకాశం ఉంటుంది. అలా జరుగుతున్నా కూడా ముందుకెళ్ళడం మంచిది.
కొంత మన మంచికే జరిగిందనుకోండి ఈ యొక్క ఆలస్యం కూడా అనుకొని ముందరకు వెళ్తూ ఉండండి. అప్పుడు కార్యక్రమాలు కూడా సఫలీకృతం అవుతాయి. మొత్తం మీద మీన రాశి వారికి అత్యధికంగా అవయోగాలు ఎక్కువగా కనపడుతున్నాయి. యోగంప్రదంగా పెద్దగా ఏ గ్రహాలు లేవు. కాబట్టి వీళ్ళు నవగ్రహ స్తోత్ర పాఠం కానీ, నవగ్రహ ధ్యాన శ్లోకాలు కానీ, నవగ్రహ ప్రదక్షిణం కానీ, నవగ్రహ ధాన్యదానాలు కానీ, నవగ్రహ హోమం కానీ, ఎక్కడైనా వీలుంటే కనుక చండీ హోమాలు కానీ, ఈ యొక్క రుద్ర అభిషేకాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి మీన రాశి వారికి. మంగళమ్మ.